Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఏంటి SMP implementation in mines and departments of SCCL 2 రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఎవరికంటే EP operators and MV drivers. So ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీకు అందరికీ అంతర్గత రక్షణ విభాగం ISO internal_safety_organisation, అంతర్గత భద్రతా విభాగం, అంతర్గత రక్షణ విభాగం నుంచి మీకు అందరికీ మరి స్వాగతం పలుకుతా ఉన్నాం గట్టిగా. Thank you very much. మీరు కొంతమంది ఇల్లందు నుంచి వచ్చారు, కొంతమంది సత్తుపల్లి నుంచి వచ్చారు, కొంతమంది ఇంకెక్కడి నుంచి లోకల్ గా వర్క్ షాప్స్ నుంచి దాని నుంచి వచ్చారు. సో ఈ సంవత్సరంలో మనము ఎందుకని మీకు ప్రోగ్రామ్ ఫస్ట్ పెట్టామంటే, సింగరేణిలో ప్రమాదాలు సరళిని గమనిస్తే 2024లో 6 ప్రాణాంతక ప్రమాదాలు జరిగాయి. 6 ప్రాణాంతక ప్రమాదాల్లో 7 చనిపోయారు. ఆ 7 కూడా ఎవరనుకుంటున్నారు మీరు? అందరూ సింగరేణిలో పనిచేసే ఉద్యోగులే. చాలా సీరియస్. జనవరి 1వ తారీఖు నుంచి 2024 31 డిసెంబర్ దాకా 6 ప్రాణాంతక ప్రమాదాలు, అంటే ప్రాణాంతక ప్రమాదాలు అంటే ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటారు. అందులో చనిపోయిన వారు 7. ఆ 7 ఎవరు అంటే సింగరేణిలో పనిచేసే ఉద్యోగులు. మీకేమనిపించట్లేదా? మనం ఏమనుకుంటాం, అవుట్ సోర్సింగ్ వాళ్ళు పెద్దగా పాటించరు, సేఫ్టీ రక్షణ పాటించరు, టోపీ బూట్లు ఇవ్వరు, కనీసము వాళ్ళు ఎంతసేపు లాభం పైనే వాళ్ళు కేంద్రీకరిస్తారు అనేటువంటి ఒక అభిప్రాయం మనందరికీ ఉంది, నాకు కూడా ఉంది, మనందరికీ ఉంటది ఎప్పుడు జనరల్. ఎందుకంటే their aim is to get the profit, benefit. కానీ 2024లో మరి 6 ప్రమాదాల్లో ఎవరు చనిపోయారండి? అందరూ సింగరేణిలో పనిచేసే వాళ్ళే. ఒక సీనియర్ మైనింగ్ సర్దార్ తప్పులు వచ్చేసి పడిపోయినాయి, ఆయన చనిపోయాడు, GDK 2L. దాని తర్వాత చూస్తే మరి మందమర్రిలో ఒక మెటీరియల్ హ్యాండ్లింగ్ చేస్తా ఉంటే డబ్ల్యూ స్టాప్స్ ని లోడ్ చేస్తా ఉంటే అసలు చేయకూడదు అట్లాగా. డబ్ల్యూ స్టాప్స్ అన్ని కూడా మరి మాన్యువల్ గానే లోడ్ చేయాలి. తొందరపాటులో మరి తొందరగా పని ముగించుకోవాలనే ఉద్దేశంతో మరి స్లింగ్ తో లోడ్ చేస్తా ఉన్నారు. ఆ స్లింగ్ కూడా బాగాలేదు, అది డిస్కార్డెడ్ అయిన స్లింగ్. ముఖ్యంగా ఈపీ ఎంపీ డ్రైవర్స్ ని పిలిచింది అందుకే.
ఆయన చేసేటప్పుడు స్వింగ్ రోజు నుంచి కొంచెం దూరంగా ఉండాలి, ఉండలేదు. దాన్ని కొంచెం గైడ్ చేసేసరికి టక్మన్ తెగి ఇక్కడ పడిపోయింది. పైకి ఇంజురీ ఏమి కాలేదు, కానీ మీకు చూపిస్తాను వీడియోస్ అన్ని. ఆయన చనిపోయాడు. 38 సంవత్సరాలు, 10 సంవత్సరాలు పోలీసులో చేశాడు. యంగ్స్టర్. ఇందాక చెప్పిన సర్దారు, సీనియర్ మైనింగ్ సర్దార్, దాదాపు 58 సంవత్సరాలు ఆయన, చాలా మంచి వ్యక్తి, చనిపోయాడు. జీడీకే 11 ఇంక్లైన్ లో ఎల్హెచ్డి ఆపరేటర్, చాలా సీనియర్ పర్సన్, 27 సంవత్సరాల అనుభవం ఉంది ఆయనకి ఎల్హెచ్డి లో నడపడంలో. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 7 రోజులు కాదు, 27 లాంగ్ ఇయర్స్ ఎల్హెచ్డిని ఎట్లాగంటే అట్లా నడుపుతాడు ఆయన. మాట్లాడదండి ప్లీజ్. బకెట్ ని లోడ్ చేసుకొచ్చాడు, బకెట్ తో అక్కడే ఆపాడు, దేనికో వెళ్ళిపోయింది బకెట్, లోపలికి వెళ్ళిపోయింది. ఎల్హెచ్డి 10 మీటర్లు వెళ్ళింది. సీట్లో ఉంటే బాగానే ఉండేవాడు, కానీ అది ఉరికేసరికి ప్యానిక్ అయిపోయి దూకేశాడు. లేకపోతే కింద పక్కకు ఉండొచ్చు, ఇక్కడ హిట్ అయిపోయి స్పాట్ లో చచ్చిపోయాడు. ఎన్ని సంవత్సరాల అనుభవం? 27 years అండి, 27 years. ఒక second class manager, first class కూడా అయిపోయినటువంటి హెడ్ ఓవర్మెన్, ఆ మైన్ కి మేనేజర్ గా ఆథరైజ్ చేసిన వ్యక్తి ఒక బంకర్ లోకి వెళ్ళాడు. బంకర్ లోకి వెళ్ళి బంకర్ లో ఆ మట్టి తీస్తా ఉంటే ఆయన వెనుకున్నదే కూలిపోయింది. చూట్లోకి వెళ్ళిపోయాడు, మొత్తం కప్పుకోపోయాడు. చూట్ కట్ చేసి ఆయన తీయడం జరిగింది. ఎవరండి ఆయన? మేనేజర్. ఫస్ట్ క్లాస్ కూడా అయిపోయింది ఆయనది, సెకండ్ క్లాస్ అయిపోయింది. ఆయనే ఆ మైన్ కి మేనేజర్, చనిపోయాడు. ఒక ఈపీ ఆపరేటర్ మణుగూరులో మూల్ చంద్, చాలా ఎక్స్పీరియన్స్డ్ మిలిటరీ పర్సన్, ఒక డంపర్ లో తీసుకొని ఓబీని డంప్ చేయడానికి వెళ్ళాడు. డంపర్ సడన్ గా కిందకి వెళ్ళిపోయింది, 29 మీటర్ల కింద కొరికింది. ఈయనకి ప్యానిక్ అయిపోయి హెల్మెట్ పెట్టుకోలేదు, ఈయన సీట్ బెల్ట్ పెట్టుకోలేదు కాబట్టి డంపర్ నుంచి పక్కకు వెళ్ళిపోయి ఆ బండలకి తగిలి తలకాయ ఇంజురీ అయ్యి ఇమీడియట్ గా చచ్చిపోయాడు. OC 2లో, జీడీకే OC 2లో ఒక పైప్ లైన్ ని రిపేర్ చేస్తా ఉన్నారు. కందకం తవ్వారు. ఆ కందకం తవ్వేటప్పుడు కూడా ఆ కందకంలో కూడా ఏమైనా అయితే తప్పించుకోపోవడానికి మార్గం కూడా చేయాలి. ఎస్కేప్ రూట్ అంటాం దాన్ని. ఏం చేయలేదు. అలాగే చేస్తా ఉంటే ఒక్కసారి మట్టి వాళ్ళ మీద కూలిపోయి ఇద్దరు వ్యక్తులు బలి అయిపోయారు. ఇద్దరు వ్యక్తులు చూసారా? వీళ్ళందరూ అనుభవం వాళ్ళే. ఫిట్టర్ గారికి చాలా అనుభవం ఉంది. గాడ్స్. సో అందుకని మరి సింగరేణి కాలేజ్ కంపెనీ చాలా సీరియస్ గా తీసుకొని సర్ఫేస్ లోనే అండర్ గ్రౌండ్ ఒకటే రెండే, అండర్ గ్రౌండ్ రెండే, మిగతా అన్ని surface. Bunker surface, pipe line surface, stores surface. So ఇది చాలా సీరియస్ కాబట్టి సింగరేణి చాలా సీరియస్ గా ఆలోచించి ఈ ప్రాణాంతక ప్రమాదాన్ని నివారించాలి. మన ఉద్యోగులకే ఇంకా మనం ఏమనుకున్నాం, మన ఉద్యోగులకి అవగాహన ఉంది, ఓకే ఉంటది, కానీ అప్పుడప్పుడు మనం ఆపి వాళ్ళకి ఇట్లా ట్రైనింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉందని మరి గౌరవనీయులు చీఫ్ ఆఫ్ సేఫ్టీ శ్రీ చింతల శ్రీనివాస్ గారితో డిస్కస్ చేసి మేము సో ఈ ప్రోగ్రామ్ ని రూపొందించడం జరిగింది. అన్ని ఏరియాస్ లో మణుగూరులో ఆల్రెడీ 2 బ్యాచ్లకు అయిపోయింది, 60 మందికి ప్రోగ్రామ్ ఇచ్చేసాం. అక్కడి నుంచే స్టార్ట్ చేసాం. తిరిగి ఇల్లందు, కొత్తగూడెం, మణుగూరు చిన్న చిన్నవి ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని అందరినీ కొంచెం ఇక్కడికి పిలిచి ఇబ్బంది పెట్టడం జరుగుతా ఉంది, ఏమనుకోకండి దయచేసి, ఓకేనా? ఎందుకంటే అంతమందిని పిలిచినా ఇప్పుడు 25 మందో 26 మందో వచ్చారు. సో నేను ఓన్లీ ఇల్లందులో చేస్తే అంతమంది ఉంటారు కదా, 10 మందికి నేనేం చెప్తాను కదా. సో అలాగా బడ్జెట్ తీసుకొని అవన్నీ కూడా మేమే ISO నుంచి, అంతర్గత రక్షణ విభాగం నుంచి మేము కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ లో నార్మల్ గా మీకు VTC programme లాగా ఉంటుంది. VTC లో వృత్తి నైపుణ్యతల గురించి చెప్తారు, మీ పనికి సంబంధించిన విషయాలు చెప్తారు, ప్రొఫెషన్ గురించి చెప్తారు. కానీ ఇక్కడ రెండు వైపులా చెప్తాం. ఒక నాణానికి రెండు వైపులా బొమ్మ బొరుసు ఉన్నట్లుగా మొట్టమొదటిగా మీ హెల్త్ గురించి, మీ ఫ్యామిలీ గురించి, సో నువ్వు తీసుకునేటువంటి జనరల్ సేఫ్టీ గురించి మొట్టమొదటిగా ఈ క్లాస్ లో ఏం చెప్తామంటే జనరల్ సేఫ్టీ. ఒక మనిషిగా మనకి చాలా విషయాలు తెలియదు, జనరల్ సేఫ్టీ గురించి చెప్తాం. తర్వాత రోడ్ సేఫ్టీ, మనం అందరం రోడ్డు మీద నడుస్తున్నాం కదా, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇంట్లో ఉన్న తర్వాత ఇంట్లో లేని టైంలో మీరు మైన్కి వెళ్ళాలంటే బైక్ కానీ కారు కానీ లేకపోతే ఎందులో వెళ్తారు, మీ ఫ్యామిలీతో కలిసి బస్సులో వెళ్తారు, లేకపోతే కారులో వెళ్తారు కదా. So road safety is also very very important. So road safety గురించి చెప్తాం. దాని తర్వాత మూడోదిగా మైన్ సేఫ్టీ, అంటే మీరు మైన్ లో పనిచేసేటువంటి పర్టికులర్ పని ఏంటి. మీరు ఎస్కార్ట్ నడపచ్చు, ఒకవేళ డోజర్ నడపచ్చు, డంపర్ నడపచ్చు, షవల్ నడపచ్చు, లేకపోతే క్రేన్ నడపచ్చు, ఎక్స్ప్లోజివ్ వ్యాన్ నడపచ్చు, ఎల్జీ వ్యాన్ నడపచ్చు, డీజిల్ బూజర్ నడపచ్చు. సో దానికి సంబంధించిన విషయాల్లో కూడా అవగాహన కొంత కల్పించడానికి మిమ్మల్ని ఇక్కడికి తీసుకుని రావడం జరిగింది. సో అంతేకాకుండా మరి అత్యవసర పరిస్థితిలో తప్పించుకోవాలి, మనం ఎస్కేప్ కావాలి. ఒక డంపరు మీరు కిందకి వెళ్తున్నారు, బ్రేక్ ఫెయిల్ అయింది, అప్పుడు ఏం చేస్తారు? ఒక డంపర్ లో సడన్ గా ఫైర్ అయింది, అప్పుడు ఏం చేస్తారు మీరు? ఒక సడన్ గా బకెట్ పైకి లేపారు, కిందకి వెళ్ళిపోతా ఉంది డంపర్, అప్పుడు ఏం చేస్తారు? ఒక ఎల్జీ వ్యాన్ లో షార్ట్ సర్క్యూట్ అయింది, అప్పుడు మీరు ఏం చేస్తారు? సో ఇవన్నీ మీకు అనుభవం ఉంది, కానీ అది మనకి కాదులే అనుకుంటాం జనరల్ గా. అత్యవసర పరిస్థితిలో మరి తప్పించుకునేటువంటి మార్గం మనకి తెలిసి ఉండాలి. చేతులు తీసేసాయి మంచి ఫ్రీ కూర్చో. అది కూడా ఇక్కడ మాక్ డ్రిల్ చేస్తాం మనం. మాక్ డ్రిల్ అత్యవసర పరిస్థితుల్లో ఒక వ్యక్తి అలా పడిపోయాడు, ఊపిరి ఆడట్లేదు, గుండె కొట్టుకోవట్లేదు, అప్పుడు ఏం చేయాలి? నువ్వు ఒక వ్యక్తిగా నువ్వేం చేయాలి? నువ్వు డాక్టర్ కావాల్సిన అవసరం లేదు, ఎటువంటి మెడికల్ సాధనాలు లేకుండా ఆ వ్యక్తికి ఎట్లా నువ్వు హెల్ప్ చేయగలవు?
సిపిఆర్ అంటారు. చాలా మందికి తెలియకపోయి ఉండొచ్చు, తెలిసిన పై పైన తెలియ ఉండొచ్చు. ఓన్లీ సిపిఆర్ అంటే డెఫినేషన్ తెలిసి ఉండొచ్చు నీకు, ఏదో బొమ్మలు చూసుంటావు. కానీ ఇక్కడికి వాళ్ళని తీసుకొచ్చి చూపిస్తాము, దాన్ని లైఫ్ స్కిల్ అంటారు. సో ఫారిన్ కంట్రీస్ లో 5వ తరగతి చదివిన తర్వాత 6వ తరగతి చదివిన అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ ఆ స్కిల్ కంపల్సరీ నేర్పిస్తారు. మన భారతదేశంలో అది లేదు, ఇప్పుడే తెర మీదకి వచ్చింది, అది ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి మేము ప్రతి క్లాస్ లో దీన్ని చెప్తున్నాం. సో సిపిఆర్ గురించి మీకు చెప్తాం, అలాగే బేసిక్ ఫస్ట్ ఎయిడ్ గురించి చెప్తాం. దాని తర్వాత ఎమర్జెన్సీ అయితే ఎట్లా ఎస్కేప్ కావాలి, ఇక్కడ మాక్ డ్రిల్ కూడా చేయించబోతున్నాం. సో మీ అవగాహనని పరీక్షించడానికి ఒక టెస్ట్ కూడా పెడుతున్నాం. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత టెస్ట్ పెడతాం. మీకు అందరికీ పేపర్స్ ఇస్తాం, మీకు సంబంధించిన క్వశ్చన్స్ అడుగుతాం, 25 క్వశ్చన్స్. కొంత సమయం ఇస్తాం, ఆ సమయంలో మీరు దానికి ఆన్సర్ రాయాలి. రాసిన తర్వాత మళ్ళీ రేపు ట్రైనింగ్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ అదే పేపర్ ఇస్తాం, మళ్ళీ మీరు ఆన్సర్స్ రాయాలి. దాన్ని బట్టి మీకే తెలుస్తుంది మీకు అవగాహన పెరిగిందా, ఎంత పెరిగింది. ఇది మా system. It is a specialized training అండి, మామూలు ట్రైనింగ్ కాదు ఇది, ఏదో VTC training కాదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు అందరూ దాన్ని చాలా సీరియస్ గా తీసుకొని క్షుణ్ణంగా నేర్చుకుంటే మీరు చాలా బెనిఫిట్ అవుతారు. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏరియాలో ఉన్న వాళ్ళందరినీ పిలిపించలేము, అందరికి ఇవ్వలేము ఇట్లా. కాబట్టి మీరు ఒక ట్రైనర్ గా, సార్ ఇందాక చీఫ్ ఆఫ్ సేఫ్టీ చెప్పారు, ట్రైన్ the trainer. మీకు ఈ 2 రోజులు తీసుకున్నటువంటి ట్రైనింగ్ ని మీరు ఏం చేయాలి, ప్రతి ఒక్కరికి చెప్పాలి. నా స్లోగన్ ఏంటంటే బుక్ లో రాసుకోండి, అందరు బుక్కులు పెన్నులు ఇచ్చాం, సో రాసుకోవాలి మీరు. ఓన్లీ వినడం కాదు, అప్పుడప్పుడు చెప్తా ఉంటాం ఇది రాసుకోండి అని, కంపల్సరీ రాసుకోండి. ఒకవేళ మీకు నచ్చితే కూడా రాసుకోండి. ఈచ్ వన్, ఈచ్ వన్, ప్రతి ఒక్కరు, క్యాచ్ వన్, ఒకరు పట్టుకోవాలి, teach every one. Each one, catch one, teach every one. మీకు బుక్ ఇచ్చారా? బుక్ లో రాయండి, అందరు బుక్ ఓపెన్ చేయాలి కంపల్సరీ, దీని మీద పెట్టుకోవాలి. బల్లుంది చక్కగా మనకి, రాయడం రాదంటే ఓకే. ఈచ్ వన్, ప్రతి ఒక్కరు, క్యాచ్ వన్ పట్టుకోవాలి, టీచ్ ఎవ్రీ వన్, అందరికీ చెప్పాలి. సో ఇక్కడ వచ్చిన మీ 26 మంది, 26 మందికి చెప్తే డబుల్, ఈ 26 26 మళ్ళీ ఇంకొకటి చెప్తే డబుల్. ఇంగ్లీష్ లో ఉంటది n to the power of n అని. అంతమందికి మనము మౌత్ టు మౌత్ ఒకే మాట చెప్పు. మనం అందరం ఒకసారి చేతులు లేపి తల్లి సింగరేణికి చేయి కొట్టి మన కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. నేను అంటాను నా భద్రత అంటాను, నా బాధ్యత అనాలి 3 సార్లు అనాలి. తర్వాత నా భద్రతే అంటాను, నా కుటుంబ భద్రత అనాలి. తర్వాత తల్లి సింగరేణికి చేయకూడదు. నా భద్రత, నా భద్రత, నా భద్రత, నా భద్రతే నా కుటుంబ భద్రత, నా భద్రతే, నా భద్రతే. జై సింగరేణి, జై జై సింగరేణి. Thank you అండి, thank you very much, thank you, thank you.